కరుంగలి మాల బ్రాస్లెట్ అనేది నేను తీసుకురావటం జరిగిందండి. చాలామంది ఏంటంటే మాల అనేది పెద్దగా ఉంటున్నాయి. మేము ఆఫీసులో కానీ ఉద్యోగరీత్యా కానీ దేన్నైనా సరే మేము మాలలు అనేవి ధరించాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అదే బ్రాస్లెట్ అయితే మేము చేతికి వేసుకుంటాము, చూసిన వాళ్ళకి ఎవరికి కూడా ఇబ్బంది అనేది ఉండదని అడగటం వల్ల నేను బ్రాస్లెట్ అనేవి తెప్పించడం జరిగింది. ఆల్రెడీ నేను 100 బ్రాస్లెట్ తెప్పించాను. ఇంకో చాలా వరకు కొరియర్లు వెళ్ళిపోయినాయి. దాదాపు ఇప్పుడు ఒక 10 ఉన్నాయన్నమాట. అవి కూడా ఇవాళ మళ్ళీ బుక్ చేశారు. ఇవి లేడీస్కి అయితే నెంబర్ 1గా పనిచేస్తే వాళ్ళు గాజులు వేసుకుని వెళ్ళవచ్చు అన్నమాట. అదేవిధంగా పురుషులు అయితే ఎవరైనా సరే కరుంగలి మాల కావాలనుకున్నా వీటిలో మన ఇది 8 mm అన్నమాట. మనకాడ 4 mm ఉంది, 6 mm, 12 mm, 10 mm కూడా ఉంది. కాకపోతే ఈ మాలలు వచ్చేసి ఎక్కువ రేటు ఉంటాయి అన్నమాట. ఈ మాలలు వచ్చేసి ఎక్కువ రేటు ఉంటాయి. ఈ బ్రాస్లెట్ కాబట్టి ఇవి కొద్దిగా నార్మల్గా మీరు తీసుకున్నంత రేట్లో ఉంటే ఇబ్బంది అయితే ఏం లేదు. ఇది ధరించేంత ఫలితం ఇది ధరిస్తే వచ్చిద్దా మనకు అడుగుతున్నారు. నెంబర్ 1 వచ్చిద్దండి. ఏది అది బ్రాస్లెట్ కానీ లేకపోతే మాల ఏదైనా సరే నెంబర్ 1 పని చేయటం అనేది జరిగింది అన్నమాట. అయితే దీనివల్ల ఉపయోగాలు ఏమిటంటే, దీనివల్ల ఉపయోగం మీ మీద ఎటువంటి చెడు ప్రయోగాలు అంటే బ్లాక్ మ్యాజిక్ సరే చేతబడులు కానీ భూత పిశాచాలు ఎటు A to Z negative అనేది మీ దగ్గరకు రానివ్వకుండా కాపాడిద్ది. మీ మైండ్ అనేది ఒక మంచి మార్గాన్ని అంటే ఒక మంచి థాట్, ఒక ఆలోచనకి తీసుకొచ్చి మీకు డబ్బు అనేది విపరీతంగా సంపాదించే మార్గాలు అనేవి వాటి వాటి మీకు తీసుకురావడం జరిగింది అన్నమాట. అదే బిజినెస్ రీతి కానీ వ్యాపార రీతి కానీ దేంట్లో సరే నెంబర్ 1 స్థాయిగా ఉండిద్ది. అదేవిధంగా ఇది ఒక నరదిష్టికైనా అనగా నరదిష్టి A to Z అని చెబుతున్నా కదా, ఇది ఎట్లా ఉండిద్ది అంటే దీన్ని ధరించిన కానీ మీకు నెల నుండి 2 నెలల లోపు దీని రిజల్ట్ అనేది చూస్తారన్నమాట. అటువంటి పవర్ఫుల్ కలర్ కరుంగలి మాల ఇవి. దీని గురించి నేను కొత్తగా చెప్పేది ఏమైతే ఉండదు అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ దీని యూట్యూబ్లో మీరు 5-6 నెలల నుంచి ఈ కరుంగలి మాల యొక్క ఫలితాల గురించి చెబుతున్నారు. అయితే దాని గురించి నేను విన్న తర్వాత అది చూద్దామని నేను కూడా కరుంగలి మాలని తెప్పించాను. నేను 4 నెలలు వాడిన తర్వాత దీని గురించి మంచి గుడ్ రిజల్ట్ అనేది కనపడింది నాకు. కనపడ్డ తర్వాత అప్పుడు నేను మళ్ళీ మీకు దీని గురించి చెప్పడం జరిగింది. చెప్పిన కాడి నుంచి రోజు నా దగ్గర చాలామంది తీసుకుంటున్నారు, అవి వెళ్ళిపోతున్నాయి. తీసుకున్న వాళ్ళ రిజల్ట్ కూడా సూపర్గా ఉంది గురువు గారు అని చెబుతున్నారు. అదేవిధంగా ఎవరైనా సరే కరుంగలి మాల మనకి మాల రూపంలో కాకుండా బ్రాస్లెట్ రూపంలో తీసుకోవాలనుకున్నాం. అది మా దగ్గర బ్రాస్లెట్ మరి చక్కగా ఇవి చేతికి ఎలాస్టిక్ జరిగిద్ది మాట. ఇది లబ్బర్, ఇది ఒక ప్లాస్టిక్ లబ్బర్ అన్నమాట. మీకు చక్కగా వేసుకోవచ్చు, చేతికి ధరించుకోవచ్చు. స్త్రీలు అయితే మీ గాజుల మధ్యలో మీ బ్యాంగిల్స్ మధ్యలో వేసుకోవచ్చు అనమాట. ఫుల్ మాల కావాలనుకుంటే ఫుల్ మాల అనేది మనకు అక్కడ చెప్పే కదా అన్నీ ఉన్నాయి. 4 mm, 6 mm, 10 mm, 8 mm అన్నమాట. వాటి రేట్లు కూడా మీకు తెలియజేయడం జరిగింది అన్నమాట. కావాల్సిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. అక్కడి నుంచి నాకు మీరు కాల్ చేయవద్దు, వీడియో కాల్ చేయవద్దు, ఓన్లీ మెసేజ్ పెట్టండి. నేను ప్రైజ్ తెలియజేస్తాను. తీసుకున్న వాళ్ళకి దాని నియమ నిబంధనలు తెలియజేస్తాను. దాని నియమ నిబంధనలు కరెక్ట్గా చేసుకుంటే మీకు నెంబర్ 1గా పనిచేసింది. అసలు మీకు తిరిగే ఉండదు అన్నమాట. చాలా పవర్ఫుల్ గల కరుంగలి మాల అన్నమాట. కావాల్సిన వాళ్ళు తెలియజేయండి. అదేవిధంగా ఇదే కాదు, కుబేర్ కార్డు మన దగ్గర ఇప్పటికి చాలామంది తీసుకున్నారు, కొన్ని దాని గురించి రిజల్ట్ బాగుంది బాగుందని. అదేవిధంగా సులేమాన్ హకీక్ బ్రాస్లెట్ నెంబర్ 1 పనిచేసేది. అదేవిధంగా మన దగ్గర టైగర్ బ్రాస్లెట్ రాజకీయంగా డబ్బు పరంగా నెంబర్ 1గా పనిచేస్తాయి. మరి గ్రీన్ అవెంజర్ బ్రాస్లెట్ మన దగ్గర కావాల్సిన అన్ని బ్రాస్లెట్ ఉన్నాయి. అదేవిధంగా నరదిష్టికి ఇంటికి మీకైతే నరదిష్టికి అవి వేసుకుని మరి ఇంటికి సంబంధించిన నరదిష్టికి మన దగ్గర బ్లాక్ స్టోన్ ఒకటి ఉంది. చక్కగా దాని ఇంటి ముందు తగిలించుకుంటే చాలు, మీరు ఎక్కడ తిరిగి వచ్చినా సరే మీరు ఇంట్లోకి వెళ్ళే ముందు దాన్ని ఆపేసిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల నరదిష్టి తగిలించుకునేది కూడా మన కాడ ఉందన్నమాట. మీకు అదన్నీ ఇదేదైనా చాలా ఉండి మీకు మీ సమస్యను బట్టి మీకు ఏదైనా తెలుసు. లవ్ ప్రాబ్లంకి సంబంధించిన బ్రాస్లెట్, జాబ్ ప్రాబ్లంకి సంబంధించిన బ్రాస్లెట్, ఖాళీ అంటే సాధన చేసేటప్పుడు మనకి ప్రొటెక్షన్గా ఉండే కాళికాదేవి యొక్క బ్రాస్లెట్ కూడా ఉంది. చాలా నెంబర్ 1గా ఉండేమాట. అయితే మీకు ఏంటంటే కరుంగలి మాల అనేది మనకి ఎక్కువగా ప్రసారం జరుగుతుంది కాబట్టి దీని గురించి నేను కూడా ధరించిన తర్వాత రిజల్ట్ చెబుతున్నాను. బ్రాస్లెట్ రూపంలో తీసుకోవచ్చు, మాలల రూపంలో తీసుకో, మన దగ్గర చాలా ఉన్నాయన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి, మీకు కొరియర్ ద్వారా పంపించడం అనేది జరిగింది. మన రిజల్ట్ నెంబర్ 1 ఉంది కాబట్టి ప్రయత్నించి చూడండి.